Discipline required.
Hey hey oh ho oh ho hey hey oh ho oh ho.
Prabhakar గారు లెఫ్ట్ సైడ్ రావాలి, లెఫ్ట్ సైడ్ డయస్ కి రావాలి సార్. ఇలాగా
యాంకర్ రెడీ.
శాలువతో సన్మానం. ఆహాహా ఆహాహా ఆహాహా. అదే విధంగా ఉమామహేశ్వరరావు గారు శాలువతో సన్మానం. బాబా పట్టుకోమాట నువ్వు కూడా అది. ఓ ఆహాహా ఆహాహా. ఇద్దరు అలా దగ్గరగా ఉండాలి ఇప్పుడు అది. ఓహో, మీకు ఒక పుస్తకం అండి, బాబా చరితము, బాబా చరిత్ర పుస్తకము.
అట్లా వేసేస్తారు, వెనక నుంచి బోర్డు వద్దు.
పుస్తకం ఈయనకి అడ్డులా కొడతారు. మరి
ఇద్దరు ఒకసారా? What a great coincidence. Yeah, very good. Oh ho.
అటు కోశాధికారు, ఇటు సెక్రటరీ గారు, ఇటు సెక్రటరీ గారు, ఇటు కోశాధికారి గారు పూలమాలతో సత్కారం. ఓహో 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 ఓహో. వేరే ఉంది sir. For your birthday Prabhakar sir and Umamahesh sir, excuse because you are very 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 special. ఇద్దరికి కలిసే life is a greatest adventure for the world is a wonderful place that reveals at each turn in the road unexpected beauty. Shatamanam Bhavati శతాయుష్ పురుషస్తేంద్రియ ఆయుష్ేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. May special moments fill your day with smile while you find the happiness that's always suited for you. May God shower His choice blessings on you today and every day and sport to live 400 years in sound health, joyously with peace of mind. Many times, but డబ్బులు కూడా. ఆరోగ్యమే మహాభాగ్యము. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారిద్ర్యానికి నవ్వు ఒక దివ్య ఔషధం. తర్వాత మన సీనియర్ సభ్యులు ప్రభాకర్ గారు 75లోకి అడుగు, 75 పూర్తయి 76లోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో 70, 75. Okay okay, అది okay. Club record 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 72, 73, 74, 75, 76. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God. అదేవిధంగా మన అందరిలోకి కూడా చాలా చిన్నవాళ్ళు ఉమామహేశ్వరరావు. ఆయన 56 సంవత్సరం పూర్తయి 57లోకి అడుగు పెడుతున్నారు. యంగ్ అండ్ ఎనర్జెటిక్, అందుకే మోటివేటర్ కూడా మంచి ప్రమోషన్ కూడా ఇచ్చారు. అని చెప్పి రెగ్యులర్ కూడా వస్తున్నాడు ఆయన. ఆయన కూడా ఒకసారి బర్త్డే విషెస్ చెప్తూ 57 కాబట్టి 50 సంవత్సరాల వరకు ఏమా స్పీడ్లో కూడా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 22 23 24 25 26 27 28 29 30 35 36 37 38 39 40 41 42 43 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57. Happy birthday to you, to you. God bless you. May God bless you. ఇప్పుడు కార్డు ఒక్కొక్కరికి తిప్పించండి సార్. గట్టిగా చెప్పండి. ఓహో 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 ఓహో. సీత ఎవరు మాట వినడు.
కొడతానే.
మనకి దానికి కావాల్సిన గ్రహించాలని ఆ భాస్కరుణ్ణి ప్రార్థించుకుంటూ, భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అని ఆ భాస్కరుడు సూర్య భగవాన్ని ప్రార్థించుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మమోపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే శ్రీహరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన.
అప్పటి నుంచి కనిపిస్తలేరని చూస్తున్నా, కనబడట్లేదని చూస్తున్నా అప్పటి నుంచి.
పౌష్యమాసే శుక్లపక్షే ద్వితీయాతి దివ్యాం సౌమ్యవాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ ఐలగోత్రోద్భవస్య ఉమామహేశ్వర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబ సపరివార సమేతస్య మిథునకుల గోత్రోద్భవస్య ప్రభాకర్ రావు గుప్తా నామధేయస్య ప్రభాకర్ గుప్తా నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబ సపరివార సమేతస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం సకల దేవతారాధనం కరిష్యే. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దివ్య సాకేత రామానుగ్రహ ప్రాప్తిరస్తు, ఇష్టదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, గ్రామదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు, కులదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరే నిత్యం మార్కండేయదాష్టమం జీవేద్వశరతం ప్రాజ్ఞః అపమృత్యువర్జిత. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అరిష్టాని ప్రణశ్యంతు దురితాని భయాని చ శాంతిరస్తు శుభం మేస్తు గ్రహా కుర్వంతు మంగళం. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ప్రభాకర్ రావు గారికి, అలానే ఉమామహేశ్వరరావు గారికి, పిట్టల సత్తయ్య గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి ఎప్పటికీ కాపాడాలని, అలానే మన లాఫింగ్ క్లబ్ దినదినాభివృద్ధి.
మిత్రులారా, ఓహో ఓహో, ప్రభాకర్ సారికి ఒక శాలువతో సన్మానం కూడా చేస్తున్నారు. ఓహో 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 ఓహో, వెరీ గుడ్.
ఓకే ఓకే ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన కూడా ప్రభారు ఎంతో ఉదారతతో 2000 రూపాయలు క్లబ్కు డొనేషన్ గా ఇచ్చారు. చాలా దూరం నుంచి వచ్చినట్టు దానికి కూడా ఒకసారి ప్రభాకర్ గారికి ఒక షీల్డ్ గిఫ్ట్ ఇచ్చి విషెస్ చెప్తూ ఉన్నారండి. గట్టిగా సమానాన్ని కుర్చీ టోపీ వేశారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఓహో ఓహో ఓహో, వెరీ గుడ్. నెక్స్ట్ మన ప్రభాకర్ గారికి నాగేంద్ర గారు పూలమాలతో సత్కారం. ఓహో ఓహో, వాళ్ళతో సన్మానం. ఓహో ఓహో ఓహో, రైట్. హరినాథ్ గారు సత్కారం చేసి రమా మేడం హరినాథ్ గారు ప్రభాకర్ గుప్తా గారితో కరాచాలనం చేస్తున్నారు. కరచాలనం విషెస్ చెప్తూ ఉన్నారు. వచ్చి సన్మానం చేస్తూ ఇద్దరికి. వసంతరావు గారు కొంచెం నవ్వాలా? వసంతరావు కొంచెం నవ్వు.
భంగిమా.
ఓహో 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 ఓహో. మీకు ఇంకా ఎవరైనా ఉంటే ముందు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రభాకర్ సార్కి ఇంకా ఎవరైనా ఉంటే కోరుతున్నాము. చాలా చప్పట్లు కొడుతూ ఓహో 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 ఓహో. ఫోటో దిగండి.
స్మైలీ అయ్యా కొంచెం మూతిప్పి స్మైలీ మేడం.
చెప్తూ ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఒక బాగా రోజు నీళ్ళేయాలండి బాగా. ఓకే. ఓహో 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 ఓహో, రైట్.
రెండు మూడు బర్త్డేలు ఎట్లా చేయాలా?
ఓహో, ఇది మాకు మంచి ఇది. ఉమామహేశ్వర గారికి సాలుతో సన్మానం. ప్రభాకర్ సార్ మీరు ముందుకు రండి సార్. మీరు ఇక్కడ ఉండండి, బల దగ్గర ఉండండి, ఏం కాదు. పూలమాలతో సత్కారం. ఓహో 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 ఓహో. Thank you sir, very good.
ఆన్లో చేసి
Next Nagendra గారు. అవునండి, సరే. శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారికి ఆఫీస్ టైం అయిపోతుంది, ఆయన ఇప్పుడు ఆపకూడదు. ఓహో ఓహో
ఇవాళ ఫస్ట్ హాలిడే వీళ్ళకు.
ఓహో, నెక్స్ట్ నాగేంద్ర గారు. నాగేంద్ర గారు
కంటిన్యూ పెట్టకూడదు ఎప్పుడైనా.
పూలమాలతో సత్కరించి విషయం చెప్తూ
ఇప్పుడు ఆన్ చేసామనుకో ఆ మూమెంట్
టైం.
ఇప్పుడు మన హరినాథ్ గారు కూడా శాలువతో సన్మానం చేసి ఇద్దరు కలిసి వేసేయండి సార్. ఓ హో ఓ హో ఓ హో ఓ హో.
ప్రత్యక్ష సూర్య భగవాన్ ఎదుట మన ABC laughing club members అందరూ ఉమామహేశ్వరరావు గారికి, అలాగే ప్రభాకర్ గుప్తా గారికి.
మన మిసెస్ ఉమామహేశ్వర పసుపు మూడు పసుపు జాకెట్ కూడా అందించారండి. అదే విధంగా మన రత్నం గారు ఉమామహేశ్వర శాలువతో కూడా చేనేత వస్త్రంతో ఓ హో ఓ హో ఓ హో. అంతేనా? ఎవరైనా ఓపిక లేదా?
కోక్ ఉందా?
అన్నా ఏటండి బాబు అది?
ఓ హో ఓ హో ఓ సన్మానం చేస్తున్నారు. ఓహో ఓహో ఓహో. అందరూ దయచేసి టిఫిన్ దగ్గరికి ఎవరు వెళ్ళొద్దండి, ఇక్కడికి రండి, కార్యక్రమం పూర్తవుతున్నారు. ఉమామహేష్కి సతీమణికి చేనేత వస్త్రం గుప్తూ ఒక చీర కూడా పెట్టారండి. ఒక పసుపు కుంకుమ చీర కూడా అందిస్తున్నారు. ఓహో అదే అదే కొంచెం ఫ్రీ చేయండి, ఫ్రీ చేయండి. కొంచెం కృష్ణులు రావాలమ్మా. రెండు జాంజర్ బస్సు కాబట్టి అవసరం వదలకూడదు. నమస్తే సార్.
మహేశ్వరరావు గారికి. ఓహో ఆహా. Narmada, thank you. Annapurna madam, Annapurna, Annapurna junior.
కుర్చీ కాదు, వాళ్ళు ఎలాగైతే మనకి
దూయ్.
75 years special programme కి అందరు రావాలి.
అమ్మా కొద్దిగా నాకు ప్లేస్ ఇవ్వాలమ్మా.
రండి ఇట్లా సరళ ఇటు జరుగు.
పోనీ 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 పోనీ.
సుతుడు ముద్దుగారే యశోద, ముంగిటి ముత్యము వీడు తిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద. ఇంత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. గరుడ పచ్చ పూస చెంతల మాలో నున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలో నున్న ప్రభాకర్ గారు.
అదే
సభ్యుడా అందుకోవయ్యా నీవు శుభాకాంక్షలు.
హారతి మీకైతుంది, ఇట్లానే.
మహేశ ఉమా మహేశ లాఫింగ్ క్లబ్ సభ్యుడా అందుకోవయ్యా నీవు శుభాకాంక్షలు. దుస్తులే నీ ఆయుధం, కుట్టుటే నీ ధ్యేయము. దుస్తులే నీ ఆయుధం, కుట్టుటే నీ ధ్యేయము. అందమైన ఆకారాలు అందించగలవు. మహేశ ఉమా మహేశ లాఫింగ్ క్లబ్ సభ్యుడా అందుకోవయ్యా నువ్వు శుభాకాంక్షలు. భక్తి పాటలంటే మక్కువ ఎక్కువ, స్టెప్పులేసి నీవు పరవశించిపోతావు. భక్తి పాటలంటే మక్కువ ఎక్కువ, స్టెప్పులేసి నీవు పరవశించిపోతావు. మహేశ ఉమా మహేశ లాఫింగ్ క్లబ్ సభ్యుడా అందుకోవయ్యా నీవు శుభాకాంక్షలు. అందుకోవయ్యా నీవు శుభాకాంక్షలు.
లాఫింగ్ క్లబ్ సోదరి సోదరి మనులకు ఇంత ఘనంగా చేసిందంటే మా అదృష్టం.
మీరు పెట్టిన పిల్లర్ సార్ ఇదంతా, మీరు అందరు కష్టపడి చేసింది.
మరి సభ్యులందరికీ మా శుభాకాంక్షలు. ఏమిటంటే మాకు ఇంత గ్రాండ్గా చేసినందుకు ఎప్పుడు ఇంత కాలే, నా మ్యారేజ్ అప్పుడు కూడా ఇంత కాలే.
లాఫింగ్ క్లబ్ కొత్త కొత్తగా ఉంటాయి.
అన్ని కొత్తగా చేసిండే మా నాగేష్ అన్న.
ఓ ఓ హో, అదేదో లోపల ఏదో వెండిదే ఉండొచ్చు. ఓ హో ఓ హో ఓ హో. మామగారు ప్రేమతో కోడలు. రైట్, ఓకే సార్. ఇప్పుడు మన సారు స్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు. అలాగే మాకు తండ్రి గారు లాంటి వారు హరినాథరావు సార్కి కూడా పాదాభివందనాలు. క్లబ్ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. గడిచిన సంవత్సరం ఎవరికి మిగిలించిందో ఎవరి నుంచి ఏం తీసుకుందో తెలియదు, కానీ ఈ సంవత్సరం మాత్రం అందరికీ శుభాలు కలిగించాలని, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన గురువు గారైన చారి గారి గురించి రెండు మాటలు చెప్తానండి నేను. ఇంత మహత్తరమైన వేదికని మనకు అందించి ఇలా పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకునే అవకాశాన్ని ఇచ్చి ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిన చారి గారికి, చారి గారి సతీమణి లక్ష్మి గారికి, మా సోదరు లక్ష్మి గారికి కూడా ధన్యవాదాలండి. ఈ సందర్భంగా చారి గారిని, మా గురువు గారిని కన్నా తల్లిదండ్రులకు కూడా పాదాభివందనాలండి. ఇకపోతే మా యాదగిరి గారు లేరండి ఈరోజు, మాకు చాలా తీరం లోటండి అది. కార్యక్రమాలు జరుపుకునే వాళ్ళం అన్నా కొంచెం టైం అటు ఇటు అవుతామేమో కానీ మన యాదగిరి గారు మాత్రం పొద్దుటే వచ్చి ఈ టేబుల్స్ బ్యానర్స్ అన్ని సర్ది మనకి చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్న యాదగిరి గారు ఈ రోజు ఇక్కడ లేకపోవడం నాకు చాలా బాధ పెట్టింది. ఇంకా నాకు ఈ క్లబ్లో చారి గారిని యాదగిరి గారిని చూస్తుంటే కృష్ణార్జునుని చూసినట్టు అనిపిస్తుందండి. నిజంగా ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు సాయం కోరి కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కృష్ణుడు మాట చెప్పాడండి. ఏంటంటే మొత్తం సైన్యం అంతా ఒక పక్క, నేను ఒక్కనే ఒక పక్క, ఆయుధం పట్టను యుద్ధం చేయను, నీకు నచ్చింది కోరుకొని చెప్పాడండి. అయితే మరి ఆయుధం పట్టి వాళ్ళు ఎందుకంటే అర్జునుడికి మంచి ఆలోచన చెప్పే వాళ్ళు కావాలి. అందు గురించి ఏంటంటే ఆయన కృష్ణుడినే కోరుకున్నాడు. అయితే మరి వాళ్ళు ఆ రకమైన ఒప్పందం చేసుకున్నప్పుడు ఇక్కడ వీళ్ళు ఏ రకమైన ఒప్పందం చేసుకున్నారో నాకు తెలియదు, కానీ మన యాదగిరి గారు ఆయుధాన్ని వదలడం, మనల్ని వదలడం. ఆయన పట్టిన ఆయుధం ఏంటంటే అండి క్రమశిక్షణ. క్లబ్లో అందరూ కూడా క్రమశిక్షణగా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి, చక్కటి ఎక్సర్సైజ్ చేసుకోవాలనేసి ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటారండి.
క్లబ్ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలండి. ముఖ్యంగా ఇంకో ఇద్దరు వ్యక్తులు ఎవరంటే మా సరళక్క, మా నాగేశ్వరరావు గారు, మంచి మంచి పాటలు పాడిన మా దుర్గక్క, గిరిజా మేడం. ఈ నాగేశ్వర సార్ గురించి చెప్పాలంటే అండి, ఎవరింట్లో కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళ ఇంట్లో కార్యక్రమంలాగా ఫీల్ అయ్యి సొంతంగా వాళ్ళ భుజాల మీద వేసుకుని కార్యక్రమాలను చక్కగా నిర్వర్తిస్తున్నారండి. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇకపోతే మా ఆస్థాన సిద్ధాంతి గారండి రత్నం గారు, ఆయన కూడా మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఆయన కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఇకపోతే మా నాగమణి రత్నం గారు అందరికీ అన్ని కార్యక్రమాలకి కూడా వాటర్ సప్లై చేసి ఎంతగానో సాయపడుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలండి. ఇకపోతే మా యాంకర్ మురళి గారికి, మా కెమెరామెన్ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలండి. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అన్ని ఏరియాలని కవర్ చేసుకుంటూ పొద్దుటే 6 అయితే 6, 6:30 అయితే 6:30 అందరూ ఇక్కడికి వస్తున్నాం. వచ్చేటప్పుడు బళ్ళ మీద వస్తున్నాం, నడిచి వస్తున్నాం, బస్సుల మీద వస్తున్నారు, కార్ల మీద వస్తున్నారు. ఒక గంట ముందు లేచి ప్రిపేర్ అయితేనే కానీ ఇక్కడికి రాలేం మనం. అంత పొద్దుటే లేచి అంత కష్టపడి వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నాం మనం? చక్కటి ఎక్సర్సైజ్ ఎవరు చేస్తున్నారు అది చెప్పండి నాకు. నిజంగా భగవంతుడు చల్లగా చూసి నేను వచ్చే సంవత్సరం పుట్టినరోజు కూడా ఇక్కడే చేసుకున్నట్లయితే మీరు నాకు ఇవ్వాల్సిన గిఫ్ట్లు ఏంటంటే దండలో శాలువాలు కాదు, ప్రతి ఒక్కరు 5 కేజీలు బరువు తగ్గాలి. అదే నాకు మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్. అందరికీ ధన్యవాదాలండి.
ఓ ఓ ఓ ఓ.
తొందరగా చెప్పేసి.